స్వామి శరణమయ్యప్ప. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. ఈరోజు మనం అస్సాంలో ఉన్న గువాహటి కామాఖ్య అమ్మవారి దేవాలయానికి వచ్చాము. మా దేవాలయానికి వెళ్తున్నాము మనము. మనం వెళ్దాం. అందరికి మీ అందరికీ పది మంది అమ్మవారి దశమహావిద్యలు ఉంటాయి. ఆ దశమహావిద్య శక్తి పీఠాలను కూడా ఎలా దర్శనం చేసుకోవాలి, ఒక్కొక్క పీఠం ఎలా దర్శనం చేసుకుంటే మనకు ఎలాంటి లాభం జరుగుతుంది, అది మనము ఒక్కొక్క అమ్మవారి ఆ పీఠాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఒక్కొక్క అనుగ్రహం అనేది దొరుకుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం నుంచి భైరవి నుంచి భువనేశ్వరి దాకా అన్ని అమ్మ పది మంది అమ్మవార్లు ఉంటారు. ఒక్కొక్క అమ్మవారి గురించి చెప్తుంటాను. మనం ఒక్కొక్క అమ్మవారి గురించి తెలుసుకొని అమ్మవారిని ఆ ఉద్దేశంతో ఆ విధంగా మనం ఆరాధించడం వల్ల మనకు అతి సక్సెస్ఫుల్ గా విజయవంతంగా అమ్మవారు మన కోరిక తీరుస్తుంది. దశమధ్య అమ్మవారు చూసుకొని కామాఖ్య అమ్మవారు దర్శనం చేసుకోవాలి. మనం ఇవన్నీ కూడా చూసుకున్నాం. వెళ్దాం అమ్మవారి.
ఫంక్షన్ స్వామి శరణప్ప. మనం ఈరోజు కామాఖ్య అమ్మవారి దగ్గర ఉన్నాము. అస్సాంలో అమ్మవారి దర్శనం కోసం వచ్చాం. అంబుబాజీ అయిన తర్వాత మళ్ళీ మూడు రోజులు ప్రత్యేకమైన పూజ జరుగుతాయి ఇక్కడ. చిన్న అంబుబాజీ అంటారు. ఆ పూజ కోసం ఇక్కడ మూడు రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాం. తర్వాత కామాఖ్య అమ్మవారి గురించి అందరికి మీ అందరికి మంచి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఆలోచనతో నేను వీడియో చేస్తున్నాను. అంటే కామాఖ్య అమ్మవారి గురించి అందరు కొంతమంది మంచి చెప్పారు, కొంతమంది తెలిసి తెలియక ఎన్నో ఏదో విధంగా చెప్పారు. కామాఖ్య అమ్మవారి గురించి మనకి ఏదైనా కూడా అనుగ్రహించి సాధించే శక్తి అమ్మవారు ఇస్తుంది అన్నమాట. అందులో మనం కామాఖ్య అమ్మవారు దర్శనం చేసుకుంటాము. అయితే కామాఖ్య అమ్మవారు వచ్చేసి మనకు ఎన్నో సంవత్సరం వంద సంవత్సరాలు ప్రత్యేకంగా వెలిసింది శక్తిపీఠంగా. అయితే మనం ఏదైతే చేస్తుంటామో అమ్మవారి పూజ కార్యక్రమాలు ఏదైనా కూడా ఏ కోరిక అయినా ఇచ్చే కామ కామ్యాకి అంటే కామ్యం అంటే మనం ఇష్టమైనది ఇచ్చాడనమాట. అమ్మవారి మనకి ఇచ్చే మనోవాంఛ ఏదైనా కూడా ఇచ్చే అదృష్టాన్ని మనకు ప్రసాదించినట్టు అమ్మవారు కామాఖ్య అమ్మవారు. అమ్మవారికి సోలా సింగారు శారీ ఇట్లా పెట్టి దర్శనం చేసుకోవచ్చు. లేని ఎవరైనా ప్రత్యేకమైన ఇక్కడ పండాసు ఎవరినైనా తీసుకొని ఒక ఐదు వందలు ఇస్తే వాళ్ళు సంకల్పం పెట్టి మనకు పూజ చేస్తారు. అట్లా కూడా కాదు, మనకు అమ్మవారికి ఇష్టమైన బలి పూజలు ఏమైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే నాటు విధంగా ఇప్పుడు పూర్వీకులు మనీ పరంగా ఉన్న వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు, అది మనకు జరిగింది అనమాట. అయితే అలానే అమ్మవారి అలానే పూజ చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళందరూ కూడా. మనకు ఆ విధంగా ప్రత్యేకమైన పూజలు ఉంటే మనకు ఒక ఎవరైనా కూడా చిన్న బలి పూజ ఉంటే పెద్ద బలి పూజ, పెద్ద బలి పూజ, ఆ విధంగా మనకి ఎన్నో రకాల పూజల ద్వారా కూడా చిన్న చిన్న ఖర్చు, పెద్ద ఖర్చు ఏమి ఉండదు. చిన్న చిన్న దాంతో కూడా మన కార్యక్రమాలు అయిపోతాయి. మనం అమ్మవారికి ఇష్టమైన వస్తువు ఇస్తే మనకి ఇష్టమైన అనుగ్రహం ఇస్తుంది అనమాట. అంటే అమ్మవారికి కాదు, అమ్మవారు ఉన్న చుట్టుముట్టు శక్తులకు, అమ్మవారికి ఉన్న చుట్టుపక్కల ఉన్న శక్తులకు, అమ్మవారు ఉన్న వాహనానికి ఇవన్నీ కూడా అమ్మవారి సింహం మీద ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం మనకు దక్కాలనే అనుగ్రహం మన మీద చూపు అతి తొందరగా పడాలంటే కామాఖ్య అమ్మవారి గురించి ఈ ప్రత్యేకమైన పూజ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ అంటే అమ్మవారి దగ్గర రావడం అంటే ఒక ఒక కోరిక ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే మన ఇంటి నుంచి బయలుదేరి అమ్మవారి గర్భగుడి లోపల ఉంటుంది అనమాట. యోని భాగం యోని భాగంలో పూజ చేస్తారు ఇది. అయితే మనకు అమ్మవారి గర్భగుడి లోపల సైడ్ ఆ యోని భాగం ఉంటుంది. యోని భాగంని దర్శనం చేసుకుని బయటకు వచ్చి మళ్ళా మన ఇంటికి వెళ్తే ఆ ఏదైతే కోరిక కోరుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఒక కోరిక మళ్ళీ కావాలంటే మళ్ళీ రావడం, మళ్ళీ దర్శనం చేసుకుని ఇంకో కోరిక ఇక్కడ అట్లా మనకు అమ్మవారి కామాఖ్య అమ్మవారి ఒక కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. అది ఇంటి నుంచి బయలుదేరి మనం అమ్మవారి మళ్ళీ గర్భగుడికి పోయి మళ్ళీ బయటకు వచ్చి మనం ఇంటికి వెళ్తే ఖచ్చితంగా అమ్మవారు హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరిక చేస్తుంది. అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ శివనాథం. స్వామి.